Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, ఈ కోఆర్డినేషన్ కమిటీలో అన్ని సంఘాల నాయకులకి ప్రాధాన్యత ఉంటుంది. దీనికి కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి. టైము, మనీ అవసరం పడితే మన జాతి గురించి ఏ పనైనా చేయడానికి ముందర వచ్చే వాళ్ళు మాత్రమే దీంట్లో ఉంటారు. వారికి సహాయం చేద్దాం, సహకారం చేద్దాం. ఎవరి సంస్థల పనులు వాళ్ళు చేసుకోవచ్చు. జగన్మోహన్ శర్మ గారు చాలా క్లియర్గా అందరి డౌట్లు క్లారిఫై చేశారు. అట్లనే రేపు ఓ పది మంది కమిటీ మెంబర్లు ఉన్నారని అనుకుందాం, ఇంకా అది ఇంకా డెసిషన్ కాలేదు. పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది అనేది డెసిషన్ కాలేదు. ఈ నలభై మంది ఫోన్ చేయగానే అటెండ్ అయ్యేటట్టు ఉండాలి. అవసరం పడితే మన బ్రాహ్మణ సమస్యల మీద ఎవరితోనన్నా కొట్లాడతాం. అట్లనే మీరు మీ సంస్థ కార్యక్రమాలు చేసుకుంటారు. మీరు బ్రాహ్మణ కార్పొరేషన్కి చైర్మన్ కావాలంటే ఎవరు పైలే వాళ్ళు చేసుకోవచ్చు. కానీ వచ్చి ఎవరికైతే వస్తుందో ఎవరికైతే వస్తుందో వాళ్ళ వెనక మనందరం నిలబడాలి. ఏదైనా కూడా రేపు కార్పొరేటర్ ఎలక్షన్స్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ మన వాళ్ళకి మనం సహకరించాలి. గెలిచిన తర్వాత వాళ్ళ వెనక నిలబడాలి. మన మధ్యలో మనం విమర్శించుకుందాం. మనం ఎవరినైనా బ్రాహ్మణులు ఎవరైనా ఏదైనా వెనకాల మాట్లాడుతున్నారంటే మనమే పిలిపి ఈ కోఆర్డినేషన్ కమిటీ పిలిపించి వాళ్ళని మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేస్తుంది. ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ చేసుకొని అందరం ముందుకు పోవాలి. మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం చేసేందుకు సహకారం చేసేందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా దీంట్లో మనం మీరు ఎవ్వరు ఏమనుకోకపోతే మనం యంగ్ లీడర్స్ని దీంట్లో ముందర పెడదాం. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్కి పోవాలి, ఇక్కడితో ఆగకూడదు. ఇది యంగ్ లీడర్స్ కూడా డైనమిక్ లీడర్స్ ఏదైనా ఉంటే కూడా, ఇప్పుడు మేము పది మంది మెంబర్లు ఉన్నాం, ఒక కార్యక్రమం చేస్తున్నాం, పది లక్షల రూపాయలు ఖర్చు అయితే మనిషికి లక్ష రూపాయలు ఈ కమిటీ వాళ్ళు పెట్టాల్సిందే. అది సంఘాల నుంచి తెచ్చుకుంటారా, జేబులోంచి ఇస్తారా, వాళ్ళ ఇష్టం. ఇట్లా మనం ఒక కోటి రూపాయలైనా కూడా ఈ సంఘం వాళ్ళే చేసుకొని పెద్ద కార్యక్రమాలు చేసి మనందరం యూనిటీగా ఉన్నామని చెప్తే, మీరు ఇందాక ఎవరో పెద్దలు చెప్పినట్టు మనల్ని కూడా వచ్చి కావించుకుంటారు వాళ్ళు. తర్వాత నిరుపేద బ్రాహ్మణుల్ని మనం కాపాడాలి. ఈ సంస్థ ఒక అర్చకుడి మీద ఏదైనా అటాక్ అయింది, ఈ కోఆర్డినేషన్ కమిటీ వాళ్ళ ఇంటి ముందు నిలబడుతుంది, ఆయనకి సంఘీభావం తెలియజేస్తుంది, అటాక్ చేసిన వాడిని కూడా అటాక్ కూడా చేస్తుంది. నేను జైలుకు పోతాను, నేను రెడీగా ఉన్నాను. నా వెంబడి వచ్చే కమిటీ వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళే రావాలి, టైము మనీ త్యాగం చేసే వాళ్ళు రావాలి. అట్లా వచ్చిన వాళ్ళు ఉంటేనే మనం రెండు దెబ్బలు కొట్టామంటే డెఫినెట్గా అందరికీ గుర్తు అవుతుంది. ఆ రెండు దెబ్బలు కొట్టేదాకా ఓపికగా ఉండాలి. ఇది ఇంకా సమన్వయం కాలేదు, నాకు అన్ని అందరూ లెటరేట్స్ మీరే ఇవ్వాలి. ఇది ఒక కోఆర్డినేషన్ కమిటీ ఫామ్ కాబోతున్నది, ఎవరుంటారో తెలియదు, కానీ మీరే ఉంటారు, ఈ సంఘ నాయకులే ఉంటారు. నేను ఎవరో బయట వాళ్ళని తెచ్చి పెట్టను. నేను మీరు ఎన్నో ఏళ్ల నుంచి సర్వీస్ చేస్తున్న వాళ్ళు, మీరు లేకుండా నేను ముందరకు పోను, మీరందరూ ముందర ఉంటే మీ వెనక నేను ఉంటాను. ఈ ఈ ఫామ్ అయ్యే లోపల ఈ లెటర్స్ అన్నీ రావాలి. లెటర్స్ వచ్చిన తర్వాత కూడా ఇంకా నమ్మకం ఏర్పడలేదంటే ఇంకా ఇట్లాంటి సభలు రెండు మూడు చేసుకుందాం. చేసుకొని మనందరం యూనిటీ కావాలి. ఇందాక జగన్మోహన్ శర్మ గారు చాలా గ్రేట్గా చెప్పారు, అందరూ కూడా అట్లనే ఉండాలి. ఎవరికి అయితే ఈ దీంట్లో ఇచ్చారో వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, వీళ్ళకి ఎందుకు ఇచ్చారు, కొట్లాటలు వద్దు. ఈ టీమే ఎవరినైనా, శ్రీధర్ బాబు గారు ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, హర్కర వేణుగోపాల్ గారు ఉన్నారు, జనక్ ప్రసాద్ ఉన్నారు, వాళ్ళ వెనక మనం నిలబడాలి, వాళ్ళకి బలాన్ని ఇవ్వాలి. మనం అవసరం పడితే ప్రభుత్వంతో కూడా కొట్లాడతాం, అంతేగాని మన వాళ్ళకి వ్యతిరేకంగా పోము మనం. ఇట్లాంటివన్నీ నేర్చుకోవాలి. ఏ పార్టీ రాజకీయంలో పైన ఉన్నా, నేను చెప్తున్నా రాజకీయాలు అంటున్నా కదా, కేసీఆర్ కూడా పర్సనల్గా నాతో అన్నాడు, నీకు మీ బాబులోళ్ళకి యూనిటీ లేదా అన్నాడు. కానీ కేసీఆర్కి బ్రాహ్మణుల మీద గౌరవంతో ఆయన ఇండిపెండెంట్గా హెల్ప్ చేశాడు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి ఉంటుందో లేదో మనకు తెలియదు. మనకి శ్రీధర్ బాబు గారే పెద్ద దిక్కు, మనకి ఆయనకి వెన్నుదన్నుగా మనం అందరం ఉండాలి. హర్కర వేణుగోపాల్ గారికి వెన్నుదన్నుగా ఉండాలి, జనక్ ప్రసాద్కి వెన్ను వెన్నుదన్నుగా ఉండాలి. ఏ పార్టీ పవర్లో ఉంటే వాళ్ళు బ్రాహ్మణులకి సర్వీస్ చేసేటట్టు ఈ కోఆర్డినేషన్ కమిటీ మీ అందరి తరఫున పనిచేస్తుంది. దీంట్లో కూడా మీరందరే ఉంటారు. మీరు ఒక నలభై మంది కమిటీ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒకళ్ళని తీసుకుంటాం, ఇంకో ఇరవై మంది కమిటీలోంచి ఒకళ్ళని తీసుకుంటాం, యంగ్ డైనమిక్ గట్టిగా నిలబడే వాళ్ళని తీసుకుంటాం. వీళ్ళు వీళ్ళతోని ముందరికి పోతాం. ఇంకా ఇది దీని మీద ఇంకా క్లారిటీ రాకపోతే ఇంకా ఒక మీటింగ్, రెండు మీటింగ్, మూడు మీటింగ్లు పెట్టుకుందాం. నేనేదో ఈ మీటింగ్ పెట్టి ఇవన్నీ తీసుకుపోయి శ్రీ నేను శ్రీధర్ బాబు గారిని ఇప్పటివరకు కలవలే, ఏది ఒక వన్ ఇయర్ ఆయన మినిస్టర్ అయినప్పుడు కలిశాను నేను, తర్వాత ఏదో ఫంక్షన్లలో మా హాల్లోనే కలిశాను. నేను సీఎంని కలవలేదు, నాకేం అవసరం లేదు. వాళ్ళు ఇస్తా అంటే వాళ్ళు ఇస్తా అంటే సంక్షేమం గురించి ఏదైనా ఇస్తా అంటే నేను చాలా కండిషన్స్ కూడా పెడతాను నేను, ఎందుకంటే అట్లాంటి మెంటాలిటీ ఉన్నవాడిని నేను. అంతేగాని ఈ మీటింగ్ పెట్టుకొని నేను ఒక రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టేసి దీనంతా అక్కడ ఏదో చూపెట్టుకొని పేపర్లలో చూపెట్టుకొని పోయే మనిషిని కాదు.
అట్లనే ఎవరు పైరవి వాళ్ళు చేసుకోండి. నూట డెబ్బై మంది చైర్మన్లకు అప్లికేషన్లు ఇచ్చారు. ఎవరికో ఒకళ్ళకే ఇస్తారు కదా, నూట డెబ్బై మందికి ఇయ్యరు. ఆ నూట ఆ ఒక్కడికి వచ్చిన వచ్చిన తర్వాత వాళ్ళు వెనక నిలబడాలి. మనం ఈ మెంటాలిటీతో ముందరికి పోయి మనం, నేను ఇప్పుడు మా సంస్థ ఉంది, నేను ఎప్పుడు కూడా నేను స్టేజ్ మీద కూర్చోలేదు, నేను ఎప్పుడూ ఎదురుగానే ఉంటాను. ఎవరైతే ఉంటారో, ఎవరు లీడ్ తీసుకుంటారో వాళ్ళే లీడ్ తీసుకుంటూ పోతారు. దానివల్లనే ఇంతమంది ఇంత టీం తయారైంది. అట్లనే మనం కూడా అందరం తయారైదాం. అల్టిమేట్గా ఇది ఏంటంటే నిరుపేద బ్రాహ్మణుల్ని కాపాడాలి. చాలా ఇబ్బంది పడుతున్నారు. మన తలసరి ఆదాయం ఎస్సీ ఎస్టీల కంటే తక్కువైపోయింది. ఈ పరిస్థితి ఏంటి? ఒకప్పుడు శాసించే స్థాయిలో నుంచి ఈరోజు యాచించే స్థాయికి వచ్చాం మనం. దీన్ని మళ్ళీ శాసించే స్థాయికి పోవటానికి మీ అందరి సహకారం ఉండాలి. మీరందరూ మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. ఇంకా ముందు యూనిటీ ఫామ్ అయిన తర్వాత ఎజెండా తయారు చేసుకుంటాం. ఎజెండా తయారు చేసుకొని అందరి అందరి యొక్క సలహాలు సూచనలు పరిగణలోకి తీసుకొని దాన్ని ముందరికి తీసుకోబోతామని మీ అందరి సాక్షిగా, అందరి పెద్దల సాక్షిగా నేను ప్రమాణం చేస్తూ మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు.